ఇవాల్టి వీడియోలో నా లంచ్ బాక్స్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. రీసెంట్గా ఊరు వెళ్ళొచ్చామన్నమాట. ఇంట్లో క్యారెట్స్ మాత్రమే ఉన్నాయి. అలానే క్యారెట్ rice అనుకున్నారు, క్యారెట్ rice కాదండోయ్. టెన్ మినిట్స్లో నేను నా లంచ్ బాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము రండి. హాయ్, హలో, నమస్తే, welcome back to Neti Tharam illalu. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం నేను అరౌండ్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు వెల్లుల్లిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అవి వెంటనే ఫ్రై అయిపోతాయండి. సో ఖచ్చితంగా మంటని అయితే లో ఫ్లేమ్లో అయితే ఉంచండి. నేను డైరెక్ట్గా కరివేపాకేస్తుంటే మా హస్బెండ్ అలా తీసి పక్కన పెడేస్తున్నారనమాట. అందుకని నేను కరివేపాకును కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఇంకా తనకి పడేసే ఛాన్స్ లేదు కాబట్టి ఈ మధ్య ఇంకా సైలెంట్గా తినేస్తున్నారు. తర్వాత మన స్పైసీనెస్కి తగ్గట్లుగా పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసేయండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను అనమాట. అర స్పూన్ వరకు పసుపు, అలాగే ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసాను. రుచికి తగినట్లుగా సాల్ట్ని యాడ్ చేసేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేటట్లుగా ఫ్లేమ్ని మీడియంలో ఉంచేసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మిక్స్ చేశారనుకోండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలుస్తాయన్నమాట. ఇంకా తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనియండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేయడం కోసం నేను ఆల్రెడీ టూ కప్స్ rice ని ఉడికించేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను సాఫ్ట్ టెక్స్చర్లోకి చేంజ్ అయ్యాయి అని అనుకున్న తర్వాత మనం ఉడికించుకున్న rice ని యాడ్ చేసేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేలాగా మిక్స్ చేసేసామనుకోండి, yummy and tasty garlic rice అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మ్యాక్సిమం అందరికీ అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మీకు అందుబాటులో ఉన్నట్లయితే కొత్తిమీర, అలాగే మీకు నచ్చితే ఉల్లికాడల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. garlic ఫ్లేవర్ అసలు మనం తినే ప్రతి బైట్లోనూ తెలుస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఈ ఛానల్ Neti Tharam ఇల్లాలకి సబ్స్క్రైబ్ చేయండి.